హాలీవుడ్ జాతిని మింగబోతున్న ఐకాన్ స్టార్ AlluArjun గారు అని చెప్పుకోవచ్చు. ఈసారి నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మూవీ అయితే తీస్తున్నాడు, తెలిసిందే. అది AA 22 A6. ఈ సినిమా కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈ సినిమా నుంచి క్లారిటీ డీటెయిల్స్గా అయితే మాట్లాడుకుందాం. హీరో ఎవరు, హీరోయిన్, డైరెక్టర్, మొత్తం క్యాస్ట్, ఎంత బడ్జెట్ ఉంది, ఇంకా మూవీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనేది క్లారిటీగా మాట్లాడుకుంటే, హీరో ఐకాన్ స్టార్ AlluArjun గారు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి, ఇంకా మన బాలీవుడ్ నుంచి జాన్వీ కపూర్, ఇంకా కొంతమంది హీరోయిన్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మన ఈ సినిమాలో మెయిన్ ప్లస్ పాయింట్ చాలామంది యాక్టర్స్ని అయితే తీసుకోబోతున్నారు. ఇంకా ఈ మూవీ డైరెక్ట్ వచ్చేసరికి అట్లీ, మన తమిళనాడు డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం ఒక తెలుగు హీరోతో చేస్తున్నాడు మన అట్లీ గారు అని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీ బడ్జెట్ వచ్చేసరికి 800 కోట్ల నుంచి 1000 కోట్ల మధ్య బడ్జెట్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసారి Hollywood range VFX screenplay story అయితే రాసుకున్నాడు మన అట్లీ గారు అని చెప్పుకోవచ్చు. ఆ మేకింగ్ వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది బడ్జెట్ ఏ లెవెల్లో పెడుతున్నారు. మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ 2026 డిసెంబర్ ఎండ్లోనే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ మంత్లో ఏ సినిమాని రాని మన పుష్ప కావచ్చు, దీనికన్నా ముందు ఏ సినిమా మన ఐకాన్ స్టార్ AlluArjun గారి మూవీస్ బ్లాక్ బస్టర్ హిట్ ఇండస్ట్రీ అవుతుంటాయి. మనం రీసెంట్గా పుష్ప 2 సినిమాతో చూసాం. ఈసారి బాక్స్ ఆఫీస్ని అలా ఇలా భయపెట్టాడు మన ఐకాన్ స్టార్ AlluArjun గారు. బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకుంటుంది. ఒక్కసారి తన అడుగు పెట్టాడా బాక్స్ ఆఫీస్ రికార్డ్ ఒక్క మిక్క కూడా మిగలదు. ఆ రికార్డులన్నీ లేపేస్తాడు మన ఐకాన్ స్టార్ AlluArjun గారు అని చెప్పొచ్చు. రీసెంట్గా పుష్ప 2 సినిమాతోనే చూసాం. దీనికన్నా ముందు తన రికార్డ్స్ లేవా అంటే అలా వైకుంఠపురం మూవీ ఇండస్ట్రీ అర్థం చేసుకోండి. ఇంకా పుష్ప 2ని రికార్డ్స్ అది ఇది కొట్టాడని అంటున్నారు. దానిగా ప్రీవియస్ ముందు కూడా చూసుకోవాలి హీరోది ఏ ఫిలిం తీసిండో. సో క్లారిటీ డీటెయిల్ అర్థమైన ఉండొచ్చు. బడ్జెట్ ఎంత, హీరో, హీరోయిన్, డైరెక్టర్ ఎవరు, ఇంకా సినిమా ఎప్పుడు వచ్చే అవకాశం ఉందో, ఇది కొంచెం క్లారిటీ డీటెయిల్ అయితే మాట్లాడుకున్నాం. సో విఎఫ్ఎక్స్ అయితే ఈసారి హాలీవుడ్ నుంచి తీసుకోబోతున్నారు. సో చూడాలి. నేనైతే కల్కికి మించి విఎఫ్ఎక్స్, స్టోరీ, ఆ స్క్రీన్ ప్లే ఉంటుందని క్లారిటీ అయితే అనుకుంటున్నా. మరి మీరెంత అనుకుంటున్నారు, ఈ స్టోరీ ఎట్లుంటుంది అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. సో ఇది మరి. సో ఐకాన్ స్టార్ AlluArjun గారి గురించి చెప్పాలంటే ఈ వీడియో అయితే సరిపోదు. అలాంటి రికార్డ్స్, అలాంటి స్టార్డమ్ క్రేజ్ అనుభవిస్తున్నాడు ప్రజెంట్ అని చెప్పుకోవచ్చు. సో తన ఫ్యాన్స్ కూడా పుష్ప రోల్ అయితే అదరగొట్టేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. పుష్ప రోల్ ఎవరైనా చేసినా అది వైరల్ అవ్వడం అంటే వైరల్ అవ్వడం, నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్ జరగడం, ఇంకా AlluArjun అని గుర్తు పట్టని వాడు లేడు. చిన్న నుంచి పెద్ద వరకు ఆ లెవెల్ ఎదిగిపోయాడు మన అన్న. సో మన అన్నకి విషయం చెప్పండి. సో AA 22 into A6 movie కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి కేవలం 100 లైక్ టార్గెట్ ఇస్తున్నా, కొట్టేయండి చెప్తున్నా, కొట్టేస్తారు మీరు. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియో నచ్చుంటే, కంటెంట్ నచ్చుంటే. లేకపోతే ఫుల్గా చూడండి, ఎందుకంటే యాడ్స్ వల్ల తెలిసిందే మీకు కన్నా నాకంత బాగా తెలీదు. So bye, see you next video. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మనం. Thank you so much this video watching. ఇంకా ఏ వీడియో తీయాలని నెక్స్ట్ వీడియోలో ఆలోచిస్తా. Okay, thank you.